నమస్తే, mahabubabad జిల్లా న్యూస్ కు స్వాగతం. మనం thorrur మండలం చెర్లపాలెం గ్రామంలో ఉన్న ఝాన్సీ రెడ్డిని తిరుపతి రెడ్డి రానియకుండా చేసిన అంటున్నారు.
అది కరెక్ట్ మాట కాదు. అది ఎందుకు రాకుండా చేసిండు? ఆయన కొన్ని సేవలు చేసుకుంటూ వస్తాడు తిరుపతి రెడ్డి. వాళ్ళ తాతలు ఎట్లా చేసుకుంటూ వస్తాడో ధర్మంగా ఆయన చేసుకుంటూ వస్తాడు. ఎవరన్నా పిల్లలకు బడి ఫీజు కావాలన్నా, ఇది కావాలన్నా, అది కావాలన్నా ఆయన ఇచ్చుకుంటూ వస్తాడు. పాపం ఆయనే కూర్చుండో నిలబడడో కానీ ఊళ్ళో రెండు గుళ్ళు కట్టుకుంటే ఆ గుళ్ళకు కూడా కొంత సాయం చేసిండు. గుడి ఎల్లమ్మల గుళ్ళు కట్టుకుంటా అంటే కొంత సాయం చేసిండు తప్ప ఆయన పాపాత్ముడు కాదు, పుణ్యాత్ముడు మంచి. వాళ్ళ తాతలు ఎట్టనో ఆయన కూడా అంత ధర్మాత్ముడు. ఆయన ధర్మమే ఆయనకు జయం అవుతుంది. కానీ ఆ మేడాన్ని కూడా ఈయన మీద ఆలాపనం చేయడం ఆ మేడాన్ని కూడా అది కరెక్ట్ కాదు. ఆయన నీ కొడుకు, నీ కొడుకు కూడా అట్లా చేయడు. నీ కొడుకు కన్నా ఇంకెక్కువ చేసుకుంటూ వస్తాడు. నువ్వేం చెప్తున్నావో ఇక్కడ జనానికి మా అమ్మ, మా పెద్దమ్మ, మా అమ్మ అన్ని తీర్ల చెయ్యాలి, అన్ని సౌకర్యాలు చేయాలని మాకు అందరికి చెప్పుకుంటూ వచ్చాడు, చెప్తాడు ఇప్పటికి కూడా.
ఇక్కడ ఝాన్సీ రెడ్డి నిలబెట్టినటువంటి క్యాండిడేట్ ఓడిపోయి రెబల్ గా తిరుపతి రెడ్డి నిలబెట్టిన క్యాండిడేట్ గెలిచిండు. దానిపై పలు ఆరోపణలు వస్తాయి. ఏమంటున్నారు మీరు?
ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి చరిత్ర ఏంది, రెబల్ అభ్యర్థి పోటీ చేసిన చరిత్ర ఏందనేది గ్రామస్తులు ఆలోచించి తీర్పు ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఒక టీవీ ఛానల్లో ఇంటర్వ్యూ ఇచ్చుకుంటుకొని ప్రధానంగా మాజీ సర్పంచి నాగలక్ష్మి గారు కొన్ని అనుచిత వ్యాఖ్యలు తిరుపతి రెడ్డి గారి మీద, కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకుల మీద ప్రధానంగా మాట్లాడవలసింది వచ్చింది. ఇవాళ తను చెప్పుకుంటూ వచ్చింది తిరుపతి రెడ్డి గారి నేపథ్యం ఏందని చెప్పుకుంటూ వచ్చింది. ఇలా మేము అడుగుతున్నాం, తిరుపతి రెడ్డి గారి నేపథ్యం ఏందనేది ఒక్కసారి మీ నాన్నగారు ఇక్కడ లేడు కానీ వాళ్ళ ఇంట్లో పనిచేసిండు మీ నాన్న. ఇవాళ మీ అమ్మని అడుగు ఒక్కసారి తిరుపతి రెడ్డి గారి నేపథ్యం ఏందో చెప్తుంది, వాళ్ళ చరిత్ర ఏందో చెప్తుంది. ఇవాళ ఇవాళ ఈ ఊరు నుంచి పోయి నిన్ను ఇంకో ఊరికి ఇస్తే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి కొద్ది రోజులు ఉండి నువ్వు అంటున్నావు ఇవాళ మీరు సర్పంచ్గా ఎంపీటీసీగా గెలిచినప్పుడు తిరుపతి రెడ్డి గారు సహాయం లేకుండా మీరు గెలిచిల్లా? నేను నెంబర్ వన్ క్వశ్చన్ అడుగుతున్నా. మీరు బొడ్రాయి దగ్గరకు వస్తారా, గ్రామ పంచాయతీ దగ్గరకు వస్తారా? నువ్వు ఎట్లా సర్పంచ్ అయినావు, నీ తర్వాత నీ పక్కన ఉన్న ఆయన ఎంపీటీసీ ఎట్లా అయిండు? ఆ రోజు తిరుపతి రెడ్డి గారు గుర్తుకు రాలేదా నీకు? ఇవాళ నీ చరిత్ర ఏందో గ్రామ ప్రజలందరికీ తెలుసు. ఇలా డబల్ బెడ్రూమ్ల కోసం ఝాన్సీ రెడ్డి గారు ఇరవై లక్షల రూపాయలు పెట్టి భూమి కొంటే ఆ నిరుపేద కుటుంబం, భూమి అమ్మిన కుటుంబానికి ఈయాటి వరకు కూడా ఒక్క రూపాయి ఇవ్వకుండా ఆ భద్రం అనే కుటుంబాన్ని ఆగం చేసిన చరిత్ర నీది. నిన్నటిగాక మొన్న కోట్ల రూపాయలు ఊరి మీద అప్పులు తీసుకొని, బ్యాంకులలో అప్పులు తీసుకొని వాళ్ళు వచ్చి నోటీసులు అతికిస్తే హైదరాబాద్ పారిపోయినావు నువ్వు రెండేళ్లలో పదవి పోయినాక. నిన్న ఇయ్యాల నీ అప్పులు పూడడం కోసం ప్యాకేజీలు మాట్లాడుకొని నువ్వు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి నేను అభివృద్ధి కోసం వచ్చినని చెప్తానవా? ఒక్కసారి ప్రజలు అయ్యే గమనించిల్లు. నీ చరిత్ర నువ్వు పదేళ్లలో చేసినవి గమనించే నిన్ను చూసే అభ్యర్థిని ఓడగొట్టిల్లు, అది నువ్వు మర్చిపోతావు. అది ఫస్ట్ గుర్తు పెట్టుకొని మాట్లాడు. ఇవాళ ఇంకొకటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఏంది? కాంగ్రెస్ పార్టీ తిరుపతి రెడ్డి గారు పెట్టింది రెబల్ అభ్యర్థి కాదు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను సర్పంచం చేసిండి ఇవాళ గ్రామంలో. వేరే ఎక్కడి నుంచి వచ్చిన వేలే. ఇవాళ చెప్తుంది దయాకర్ రావు గారు మాకేదో సపోర్ట్ చేసిళ్ళు, దయాకర్ రావు తొత్తులు వీళ్ళు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా ఏం చేసిళ్ళు? బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మాకెక్కడ మద్దతు ప్రకటించిందని చెప్పలే. వాళ్ళు ఇలా వార్డు మెంబర్లుగా పోటీ చేసిళ్ళు, వాళ్ళు సర్పంచ్ అభ్యర్థులుగా పోటీ చేసిళ్ళు.
వాళ్ళకు గుర్తులు కూడా వచ్చినాయి. లాస్ట్కు వాళ్ళ అభ్యర్థులను కొన్నది నువ్వు, వాళ్ళ సర్పంచ్ అభ్యర్థులను కొన్నది నువ్వు. ఈ పార్టీలో ఇచ్చినాక అమ్ముడు పోయి ఝాన్సీ రెడ్డి గారు ప్యాకేజీకి పోయింది నువ్వు. ఇవాళ నువ్వు తిరుపతి రెడ్డి గారి మీద మాట్లాడడం అనేది సిగ్గుచేటు నిజంగా కూడా.
తిరుపతి రెడ్డి గారు ఝాన్సీ రెడ్డిని గ్రామానికి రానుకుంటా చేసిండు అని అంటారు, ఏమంటారు?
వారు వారు అన్నారు మాకు తిరుపతి రెడ్డి గారు మమ్మల్ని మాట్లాడలేదు, మమ్మల్ని ఝాన్సీ రెడ్డి గారికి అలవనీయలేదు, మేము అందుకే పార్టీలో జాయిన్ కాలేదని అంటున్నారు వాళ్ళు. రెండు సంవత్సరాలు అవుతుంది కదా, మీరు ఝాన్సీ రెడ్డి గారు ఎలక్షన్లలో పోటీ చేసినప్పుడు ఇదే ఝాన్సీ రెడ్డి గారు వాళ్ళని తీసుకొద్దామని చెప్తే నాకు కనీసం విష్ కూడా చేయలే, నన్ను ఆల్ the best కూడా చెప్పలే, వాళ్ళు నాకు అవసరం లేదు అని చెప్పింది. నిజంగా అభివృద్ధి అనుకునేటోళ్ళు మరి తను కంటెస్ట్ చేసి ఊర్లోకి వచ్చినప్పుడు మీరు మీకు మిమ్మల్ని అందరినీ మేము కళ్ళు కప్పిల్లా, ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కళ్ళు కప్పిల్లా? మీరే అన్నారు కదా మాకు సపోర్ట్ చేసింది, మేము గ్రామ పంచాయతీలో ఉన్నప్పుడు సపోర్ట్ చేసింది, మా ఊరు కోసం ఇన్ని చేసిందని ఇలా మాట్లాడతాను కదా. మరి నువ్వు ఎమ్మెల్యే ఎలక్షన్లో అప్పుడు స్పీచ్లు ఏం మాట్లాడినావు? దత్తత తీసుకున్న గ్రామానికి డైపర్ కూడా కొనియలేదని మాట్లాడింది నువ్వే కదా నాగలక్ష్మి కదా. మరి ఇవాళ అన్ని కొనిచ్చినా అని చెప్తాను, మరి ఇన్ని కొనిచ్చినా వచ్చి పోటీ చేస్తాను, మరి నేను ఆమె ఏమంటే ఉండాలని ఆయన తెలియదా? అదే ప్రజలు ఆలోచించే తీర్పిచ్చిళ్ళు.
నిజంగా తిరుపతి రెడ్డి ఈ గ్రామానికి సేవ చేసిండా చేయలేదా?
ఝాన్సీ రెడ్డి గారు ఎమ్మెల్యే అయ్యిల్లు రెండు సంవత్సరాలు అవుతుంది. ఝాన్సీ రెడ్డి గారు వాళ్ళు ఎన్నుకున్న ఈ కోవట్టులు ఈ రెండేళ్లలో ఎన్ని గడపలు దొక్కిళ్ళు, ఎన్ని కుటుంబాలకు సాయం చేసిళ్ళు. తిరుపతి రెడ్డి గారు ఈ రెండేళ్ళు కాదు, గతంలో వాళ్ళ గతంలో కూడా వాళ్ళ ప్రతినిధిగా ఇక్కడ ఉండి ఎంతమందికి సాయం చేసిండు, ఎన్ని కుటుంబాలకు సాయం చేసిండు. ఆ కుటుంబాలే ఇవాళ ఈ అభ్యర్థి వెంట ఉండి సర్పంచ్ గెలిపించిండు. మీకు గదే చిన్న ఎగ్జాంపుల్.
అమ్మ నమస్తే. అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబెట్టిన ఝాన్సీ రెడ్డి నిలబెట్టినటువంటి అభ్యర్థి ఓడిపోయిండు, తిరుపతి రెడ్డి రెబల్ క్యాండిడేట్ నిలబెట్టిన అంటున్నారు. అసలు కాంగ్రెస్ లీడర్ ఎవరు అసలు?
కాంగ్రెస్ లీడర్ మహేందరేనండి. గత ఇరవై సంవత్సరాల నుండి ఆయన అసలైన క్యాండిడేట్ కాంగ్రెస్ కార్యకర్త ఆయన. ఆయన కాకుండా వేరే వ్యక్తికి, అంటే అపోజిషన్ నుండి వచ్చిన వ్యక్తికి ఆమె టికెట్ ఇచ్చింది. అట్లా అది అన్యాయం అనిపించింది. అందుకే మహేందర్కి మేము సపోర్ట్ చేసి ఆయనను గెలిపించినాం.
మీ మాజీ సర్పంచ్ పలు ఆరోపణలు చేస్తుంది, దాని మీద మీరేమంటారు అసలు?
ఆమె తల్లికి వెన్నుపోటు పొడిచిండు ఇవన్నీ అంటుంది. అవన్నీ ఆమె ఆమెనే ఆమె విమర్శించుకోవాలి. ఎందుకంటే ఆ ఎవరు ఎవరిని మోసం చేసిర్రు, ఎవరు ఎవరిని వెన్నుపోటు పొడిచిర్రు? దయాకర్రావును వెన్నుపోటు పొడిచి మోసం చేసే వచ్చింది వీళ్ళు. ఆయన ఆయనకు పదవి ఉన్నన్ని రోజులు పదేళ్ళు ఆయన పదవి పదవి ఉండగా ఆయన దగ్గర ఉన్నాడు. ఇప్పుడు ఆయన అధికారం పోగానే ఆమె అధికారం కో అధికారం పోగానే మళ్ళీ ఇళ్ళకి వచ్చింది. ఝాన్సీ రెడ్డి అధికారంలో ఉన్నది కాబట్టి ఇటు వచ్చింది.
అసలు తిరుపతి రెడ్డిని టార్గెట్ చేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది అసలు?
ఆమెకు తిరుపతి రెడ్డి అన్నయ్యను టార్గెట్ చేసే అంత స్థాయి కాదు ఆమెది అసలు. ఆమె ఆమె ఏంటంటే పైసల కోసమో పదవుల కోసమో పార్టీలు మార్చే రకం ఆమెది. ఆమెని ఆమె ఆమె ఆ రకంగా ఉండి వేరే వాళ్ళని విమర్శించే అంత స్థాయి లేదు ఆమెకు.
సట్న నాగలక్ష్మి గారు మాజీ సర్పంచ్ గారు మతి పోయి మాట్లాడుతున్నది, మైండ్ పని చేస్తలేనట్టు నాకు తెలిసి అయితే. నాకు తెలిసినంత వరకు అదే బ్రెయిన్ మొత్తం ఖరాబ్ అయిపోయింది నాకు. ఎందుకంటే ప్యాకేజీలు తీసుకొని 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 మొత్తం ఖరాబ్ అయిపోయింది. ఏం చేయాలనే ఆలోచన కూడా వస్తలేదు. మేడం దగ్గర ఇట్లా అని చేస్తే మేము మంచిగా ఫోకస్ అవుతాం, మళ్ళీ ఫ్యూచర్ ఉండదు. అసలు బుద్ధి చెప్పి నీకు లైఫ్లో కూడా ఫ్యూచర్ రాదు, గుర్తుపెట్టుకొని నేను కూడా చెప్తున్నా. నీకు లైఫ్లో కూడా రాదు. నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా నీకు వచ్చే అవకాశాలు లేవు. నువ్వు దొంగ రాయకం చేసుకుంటా నీ నీకున్న అసలు అనుచరులు పెట్టుకొని అమెరికా బామాని ఇదని అదని పెట్టించిన వ్యక్తి నువ్వు. ఈ ఊళ్ళో నువ్వు పదిహేను సంవత్సరాలు మీ నాన్నగారు తిరుపతి సార్ దగ్గర వాళ్ళ కుటుంబం దగ్గర ఏం పని చేసిండు, ఎట్లా చేసిండు మొత్తం చెర్లపాలెం విలేజ్లో అందరికి తెలిసిన విషయమే. నీ పదిహేను సంవత్సరాలు చెర్లపాలెం ఊళ్ళో ప్రజలు ఊరు నొప్ప చెప్తే అందరు తాగుబోతలు చేసి ఫ్యామిలీ ఫ్యామిలీ ఆగం చేసుకుంటూ తిరిగి వాళ్ళందరి ప్యాకేజీలు తీసుకుని తిరిగే వ్యక్తి నువ్వు. ఇవాళ నువ్వు సార్ని విమర్శించేంత సినిమా నీకు లేదు, నీకు అంత స్థాయి కూడా నీది కాదు. ఈ జన్మలో కూడా నువ్వు సార్ సార్ విమర్శించే స్థాయి నీది కాదండి. కొంచెం గుర్తు పెట్టుకొని మాట్లాడండి. మైండ్ ఖరాబ్ అయిన మాటలు మాట్లాడితే దాన్ని గట్టి చర్య తీసుకోవాల్సి వస్తుంది. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే మాత్రం బాగుండదు. మీ స్థాయి తగ్గట్టు మాట్లాడండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఝాన్సీ రెడ్డి గారికి ఎప్పుడు కూడా సార్ అన్యాయం చేయలే. ఒక మన చెర్లపాలెం thorrur మండలం వరకు మాత్రమే ఝాన్సీ రెడ్డి గారికి తెలుసు. తత్వ మండలాల్లో ఏ పెద్ద లీడర్ ఎవరో తెలియదు. సార్ లేకపోతే ఇలా మన ఎమ్మెల్యే గారు కూడా గెలుపు లేదు. నువ్వు ఓటేయిందని ఇవాళ వచ్చి నువ్వు మా మేడం మేడం పెద్ద ఆకాశం మీకు చెప్తాను. నువ్వు ఓటేసినావా? నువ్వు గెలిపించినావా? జెండా పట్టుకొని తిరిగినావా? ఎక్కడ ఎక్కడ గెలిపించినావు? ఎడ చేసినావు నువ్వు? ఎక్కడ ప్రచారం చేసినావు నువ్వు? నీకు నీ ఎంపీ నీ ఎమ్మటున్న ఎంపీటీసీ మొన్న ఎలక్షన్ అన్నా కూడా సార్ దగ్గర పదివేలు కొట్టుకొని రాయకం చేసిన వ్యక్తి అలా నువ్వు ఆయన ఏదో పెద్ద హైలైట్ చేస్తున్నావు. ఏమనుకుంటున్నావు నువ్వు? ఎవరిని విమర్శిస్తున్నావు? సార్ను విమర్శించే స్థాయి అనేది ఏమనుకుంటారు? కొంచెం నోరు దగ్గర పెట్టుకుంటే మంచిది. మాకు మాటలు వస్తాయి కదా అని చెప్పని మాటలు మాట్లాడితే పక్కలో కూడా వస్తాయి. ఆ తర్వాత మరి మాట్లాడితే తలకాయ వేరే పెట్టుకోవాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకోండి.
ఎలక్షన్ అయిపోయిన తర్వాత తిరుపతి రెడ్డి నిలబెట్టినటువంటి క్యాండిడేట్ మహేందర్ గెలిచిన తర్వాత ఈ రాజకీయాలు మళ్ళీ తిరుపతి రెడ్డిని ఎవరు దగ్గర వెనకాల ఉండి బదనం చేపిస్తున్నారు సార్?
తిరుపతి రెడ్డి ఎవరు అని మాట్లాడుతున్నారు. ఆ రోజు తిరుపతి రెడ్డి వల్లనే మీరు ఆర్థికంగా సర్పంచ్గా గ్రామంలో రా సహాయం చేసిన వ్యక్తి. అది నిజంగా వాళ్ళ హృదయంలో గుండె మీద చేసుకొని చెప్పాలి, మా స్థాయి ఏంది, మేము ఎక్కడి నుంచి వచ్చాం, అతనేంది, అతని కుటుంబం ఏంది, అతని నేపథ్యం ఏంది. ఇలాంటి అనైతిక వ్యాఖ్యలు చేయడం అది ప్రజలు నిన్ననే బుద్ధి చెప్పిర్రు. ఎందుకు అంటే వారు పది సంవత్సరాలు చెర్లపాలెంలో సర్పంచ్ ఎంపీటీసీగా చేసినటువంటి వ్యక్తులు గ్రామంలో ఇవాళ వాళ్ళ చాలా మంది బాధితులు ఉన్నారండి. వాళ్ళ వల్ల వాళ్ళ వల్ల ఇబ్బంది పడ్డ బాధితులు ఉన్నారు గ్రామంలో. వీళ్ళ వల్ల నష్టపోయి ఆ ఆత్మహత్యలు చేసుకుంటానికి ఇబ్బంది పడుతున్నారు, ఆత్మహత్యలకు దారి తీస్తారు వాళ్ళు. వాళ్ళని అనేక రకాల ఇబ్బందులు పెట్టిర్రు. వాళ్ళ దగ్గర డబుల్ బెడ్రూము డబల్ బెడ్రూమ్ అని ఒక బీసీ అతను వాళ్ళకి ఇప్పటి వరకు రూపాయి ఇయ్యలే. దీని వెనుక ఎవరు ఉంటారంటే నాగలక్ష్మి ప్రేమలో ఉంటుంది లైవ్లో, కానీ దాని వెనుక వెంకట్ డాక్టర్ అని అతను ఉంటాడు. అసలు ఆయన మొత్తం ప్యూకర్త, ఒక రాజకీయ వ్యభిచారి, నెంబర్ వన్ చోరు. ఆ నెంబర్ వన్ చోరు, అదే సామెత ఉంటుంది ఏంటంటే ఉన్నూరు ఊసుగల్ల దానికంటే పొరుగురు భోగంది మేలు అని అది సామెత ఉంటుంది. వెనకట పెద్దలు వేస్తారు. ఆ భోగంది అనేది ఎన్నేళ్ళు ఆడుతుందండి? వాస్తవం ప్రజలు గమనిస్తారు. వాస్తవాలు నిజాయితీగా ఏదో ఒక రోజు న్యాయం అనేది ఉంటుంది, ఆ న్యాయం గెలుస్తుంది. ఆ న్యాయానికి ఈరోజు మా గ్రామ ప్రజలు పట్టం కట్టిర్రు. గ్రామంలో ఒక వలసవాదిగా వచ్చి ఎస్సీల మధ్య రెడ్డీస్ మధ్య విభేదాలు సృష్టించి ఓ ఆంధ్ర తెలంగాణ లెక్క ఒక రకమైన భేదాభిప్రాయాలు తీసుకొచ్చి మీరు ఎస్సీలు పటేళ్ళు ఇళ్ళకపోతే మీకు కుర్చేస్తారా అని మాట్లాడి ఓ ఇలాంటి వ్యాఖ్యలు చేసి మా వాళ్ళను కొన్ని ప్రలోభాలకు డబ్బులకు ఆయన కష్టపడ్డ సొమ్ము కాదు. ఇవాళ చెర్లపాలెంలో చాలా మంది బాధితులు ఉన్నారండి. నిజంగా ఆయన చదువుకున్న ఒక జ్ఞాని అయితే ఆయన ద్వారా ఎన్నో కుటుంబాలు ఆగమవుతున్నాయి, ఎన్నో కుటుంబాలు ఇబ్బంది పడుతున్నారు. ఇవాళ చెర్లపాలెం రావాలంటే దొంగసాటంగా ఎందుకు వస్తుందండి? నువ్వు పదేళ్ళు రాజకీయంగా గ్రామంలో ఒక సర్పంచ్గా సర్పంచ్ భర్తగా తిరిగిన వ్యక్తివి నువ్వు చెర్లపాలెం రావడానికి దొంగతనంగా ఎందుకు రావాలా? నిజాయితీగా రా, నిజాయితీగా రా. నీ వల్ల ఎన్ని కుటుంబాలు నష్టపోయినాయో వాళ్ళకు వాళ్ళ ఫస్ట్ వాళ్ళ వాళ్ళకి న్యాయం చేయండి. ఇకనైనా మంచోళ్ళు ఎవరో దొంగలు ఎవరో మీకు మాయ మాటలు చెప్పి గ్రామంలో కాలం గడుపుకోవడం కోసం మీ దగ్గరకు వచ్చిర్రు తప్ప నిజంగా వాళ్ళకు మీ మీద ప్రేమ ఉంటే ఎలక్షన్లోనే రావాలి. అది మీకు తెలుసమ్మా, మీకు తెలుసు. ఎందుకంటే ఎవరేందో మీకు తెలుసు. ఇవాళ ఏ రోజు కూడా తిరుపతి రెడ్డి గారు పెద్దమ్మనే మాట్లాడిండు, మేము కూడా మా మేడం అనే మాట్లాడినాం. వాళ్ళు డబ్బులు ఇస్తే పని చేసేటోళ్ళు వాళ్ళు, మేము డబ్బులు ఎదురు పెట్టుకొని కూడా మీ పేరు కోసం మీ మంచి కోసం పనిచేసే వ్యక్తులు మేము. నిజంగా ఈ వేదిక ద్వారా ఒకటి అడగదలుచుకుంది ఏంటంటే, అబద్ధాలు ప్రజలు మంచి బుద్ధి చెప్పారు. అబద్ధాలు అనేటి వాళ్లకు వరంతో పెట్టిన విద్య. సర్పంచ్ వాళ్ళే ఉండాలి, ఉప ఎంపీటీసీ వాళ్ళే ఉండాలి, మళ్ళీ మళ్ళీ ఎంపీటీసీ ఇటు పోవాలి, సర్పంచ్ ఇటు పోవాలి. ప్రజలకు తెలుసండి, ప్రజలు గొప్పోళ్ళు. పది సంవత్సరాల అవకాశం ఇస్తే గ్రామంలో ఎలాంటి వాతావరణం తీసుకొచ్చిర్రు, ఎలాంటి పనులు చేసిర్రు. ఇవాళ వాళ్ళకు అందుకే ప్రజలు న్యాయం వైపు ఉన్నారు. ఒక నిక్కాసైన కార్యకర్తకు అన్యాయం జరుగుతుంది అనే వేదనలో ఇవాళ తిరుపతి రెడ్డి గారు నాకు సాయం చేయడం జరిగింది.
ఒరిజినల్ కాంగ్రెస్ కార్యకర్తలు అంతా ఒకవైపు ఉన్నాం, వలసవాదులంతా ఒకవైపు ఉన్నారు. ఇవాళ వాళ్ళు మాట్లాడడానికి కనీసం మీకు ఏ ఏ ఒక్క రోజైనా వారు మీ గురించి ఏ రోజైనా మాట్లాడిర్రా? ఓటేసిన వాళ్ళు ఉన్నారు అందులో? మాటలు చెప్పడానికి, మోసాలు చేయడానికి వాళ్ళ దాంట్లో ఉన్నటువంటి వారు మహా దిట్ట అండి.